ఎన్నికల సమయం దగ్గర పడడంతో అన్ని పార్టీలు కూడా ముమ్మరమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి విస్తృత స్థాయిలో పర్యటనలు చేస్తూ క్యాడర్ని అప్రమత్తం అలాగే సంసిద్ధత చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఆమె ఏలూరు చేరుకున్నారు. మేడం, ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాలను రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించుకుంటూ కేంద్రం పేరు ఎక్కడా చెప్పట్లేదు అనేటటువంటి ప్రచారాన్ని మీరు మొదలుపెట్టారు. జనంలో అది ఎంతవరకు వెళ్ళింది, ఎటువంటి స్పందన అనేది వస్తుంది?
ఇది ప్రచారం కాదండి, అక్షర సత్యం. ఎందుకంటే ఇంతకు ముందు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలన్నిటికీ ఖచ్చితంగా పేరు పేరు మార్పు జరిగింది అన్నది ఇది అక్షర సత్యం. ఇది మేమేం ప్రచారం అనేది మేము చేయడం లేదు. మీరు చూసినట్లయితే ఒకవేళ ఈ జీవన్ జ్యోతి యోజన ఉందనుకోండి, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం జగనన్న భరోసా అని చెప్పారు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం జ అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం చంద్రన్న భరోసా అన్నారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం జగనన్న భరోసా అంటున్నారు. కానీ ఇది ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన కింద వచ్చినటువంటి పథకం కనుక ఎక్కడా కూడా మేము ప్రచారం చేయట్లేదు, ఇది సత్యమే. మేము ప్రజలకి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇవాళ వికసిత్ భారత్ ఈ వ్యాన్లు వచ్చాయి. మన రాష్ట్రంలోనే దగ్గర దగ్గర నూట పదహారు వ్యాన్లు ఇవాళ మన రాష్ట్రంలో తిరుగుతున్నాయి. ఈ వ్యాన్లు వెళ్తున్నటువంటి సందర్భంలో ఎల్ఈడి స్క్రీన్స్ మాధ్యమంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర దేశవ్యాప్తంగా ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నింటి గురించి కూడా చాలా వివరంగా వారు చెప్పడం జరుగుతున్నది. ఆ సందర్భంలో ఆ వ్యాన్ దగ్గరకు వచ్చినటువంటి ప్రజల్ని ఒక్కసారి మీరు వారితో కనుక మాట్లాడినట్లయితే వారే స్వయంగా చెప్తున్నారు, ఇవన్నీ కూడా నిన్న మొన్నటి వరకు రాష్ట్ర ప్రభుత్వం అని అనుకున్నాము, కానీ ఇవాళ ఇది కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది అని చెప్పి మాకు సంపూర్ణంగా అవగాహన అవుతున్నటువంటి విషయం అని చెప్పి స్వయంగా అక్కడికి వచ్చినటువంటి ప్రజలే చెప్తున్నటువంటి విషయం. కనుక ఇది మేం మేం చేసే ప్రచారం కాదు, ఇది అక్షర సత్యం. కేంద్ర ప్రభుత్వం సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గం కూడా న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచనతో ఏవైతే కార్యక్రమాలు ప్రవేశపెడుతున్నాయో అది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు మావి అని చెప్పి స్టిక్కర్లు అంటించుకుంటున్నారు. వాళ్ళ రేషన్ వ్యాన్లు ఉన్నాయి, దాని మీద చూసినట్లయితే ఉచిత బియ్యం ఎనభై కోట్ల మంది పేదలకి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఉచిత బియ్యం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. దాన్ని ఇంకొక ఐదు సంవత్సరాలు పొడిగించిన రేషన్ వ్యాన్ల ద్వారా అదే బియ్యాన్ని పంపిణీ చేస్తూ ఎక్కడా కూడా రేషన్ వ్యాన్ మీద మోడీ గారి బొమ్మ ఉండదు. ఇవాళ మా యువ మోర్చా ఒక కార్యక్రమం చేపట్టింది, మేము వెళ్ళి ప్రతి రేషన్ వ్యాన్ మీద మోడీ గారి స్టిక్కర్ అంటిస్తామని చెప్పి వారు ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. ఇవాళ ఎవరికన్నా ధైర్యం ఉంటుందా? ముందుకొచ్చి దాన్ని నిలువరించే ధైర్యం ఉంటుందా? ఎందుకంటే ఆ బియ్యం కేంద్రం ఇస్తుంది అనేది ప్రజలకి తెలుసు, మేము తెలియజేయాలి అనేది మా కార్యాచరణ.
అంటే ఇప్పటి వరకు మీరు తెలియజేస్తున్నటువంటి ఈ పనుల్ని ప్రజల నుంచి ఎటువంటి స్పందన అనేది వస్తుంది?
నేను ఇందాక అన్నాను కదండి, ఈ వికసిత్ భారత్ వ్యాన్ దగ్గరకు వచ్చినటువంటి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు, నిజంగా ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందా, ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు అనుకున్నామని. కనుక ప్రజల నుండి మంచి స్పందన ఉన్నది. ఇవాళ మోర్చా సమావేశం నిర్వహించుకున్నాం. ఆ మోర్చాల మాధ్యమంగా కూడా మేము ప్రజల దగ్గరికి వెళ్తాం.
ఎన్నికల సమయం దగ్గర పడుతుంది. రాష్ట్రంలోని పార్టీల అభ్యర్థుల వేటలో ఎంపికలో కూడా నిమగ్నమై ఉన్నాయి. మీ పార్టీ తరపున అటువంటి ప్రక్రియ ఎప్పటికి మొదలయ్యేటటువంటి అవకాశం?
ఇది మేము బాహ బాహ్యంగా బయట కూర్చుని చేసేటువంటి ప్రక్రియ కాదు. మేము అంతర్గతంగా మా యొక్క స్ట్రాటజీ ఏదైతే ఉంటుందో అదేవిధంగా అభ్యర్థులు ఎవరై ఉంటారో దాని మీద ఒక ప్రొసీజర్ అనేది మాకు ఖచ్చితంగా పార్టీలో ఉన్నది. దానికి అనుసరించి మేము మా అభ్యర్థులు మేము ఖరారు చేసుకుంటాం.
పొత్తుల విషయంలో మీరు ముందు నుంచి చెప్తూనే ఉన్నారు, పవన్ కళ్యాణ్ మీతోనే కలిసి ఉన్నారు, మిగిలిన వాటి గురించి కేంద్రం పైన పెద్దలు మాట్లాడతారు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. అయితే మీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు పొత్తుల విషయంలో కొంత కొన్ని రకరకాల మాటలు అంటే భేదాభిప్రాయాలు ఉన్నట్టుగా తెలుస్తున్నాయి. పొత్తులతో వెళ్దాము వద్దు అనేటటువంటి విషయాలపై వీటి వీటిలో ఎంతవరకు క్లారిటీ?
అంటే ఒక కుటుంబంలో ఏదన్నా ఒక విషయం ఉన్నదంటే కుటుంబ సభ్యులకి పదుగురు ఉన్నారంటే పది మందికి వేరు వేరు రకమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. కనుక ఆలోచనలు వేరుగా ఉండటం అనేది ఇది తప్పు కాదు. ఇన్ఫ్యాక్ట్ మేము కూర్చొని చర్చించుకున్నటువంటి సందర్భంలో అనేక కోణాల నుండి ఎవరికున్నటువంటి అభిప్రాయం వారు వెలుబుచ్చుతున్నటువంటి సందర్భంలో నాయకత్వానికి కూడా ఒక క్లారిటీ వస్తుంది, ఏ రకంగా మనం నిర్ణయం ఏ రకంగా తీసుకోవాలి, ఏ రకంగా ముందుకు వెళ్ళాలని. భిన్నాభిప్రాయాలు ఉండటం తప్పనేది కాదు, ప్రతి కుటుంబంలోనే ఉండేటువంటి అంశమే అది. కాకపోతే నిర్ణయం అనేది ఇవన్నీ క్రోడీకరించి మేము పైకి పంపిస్తాము. ఆ తర్వాత ఢిల్లీలో ఉన్నటువంటి నాయకత్వం మా జాతీయ అధ్యక్షులు వారు ఖరారు చేస్తారు. ఇవన్నీ చూసుకుని వారు నిర్ణయిస్తారు ఏ రకంగా ముందుకు వెళ్ళాలన్నది.
క్షేత్రస్థాయిలో టీడీపీ వాళ్ళు కూడా మేము మీరు కలిసి జనసేన బీజేపీ టీడీపీ కలిసి వెళ్ళాలనేటటువంటి ఒక ప్రపోజల్ని తీసుకొస్తున్నారు. ఈరోజు ఈరోజు బీజేపీ పార్టీ ఆఫీస్ దగ్గర కూడా జరిగింది. ఈ వీటి ఈ విషయాలన్నింటినీ మీరు పైకి తీసుకెళ్ళాక ఎప్పటిలోపు క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం?
ఖచ్చితంగా ఇవాళ మేము పైకి పంపిస్తామండి. అండ్ సాధారణంగా పొత్తులు అనేవి ఒక నెల ముందు ఖరారు అయ్యేటువంటి విషయం. జనసేనతోటి మాకు పొత్తు కొనసాగుతుంది ఉన్నది అని చెప్పి మేము చెప్తున్నాం. జనసేన కూడా అదేవిధంగా భారతీయ జనతా పార్టీతో మా పొత్తు ఉన్నది అని చెప్పి వారు చెప్తున్నారు. ఎక్కడా కూడా మాది చెడిందనో తెగిందనో వారు కూడా చెప్పడం లేదు. కనుక ఆ పైన నిర్ణయం అంటారా, అతి త్వరలో మా నాయకత్వం తీసుకుంటుంది.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తన పేరుగా చెప్పుకుంటుంది అని వాటిని ప్రజలకు తెలియజేసేందుకు తమ కార్యక్రమాలని మరింత ముమ్మరం చేశామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అంటున్నారు. అలాగే ఇప్పటికీ పవన్ కళ్యాణ్తో తమ ఇప్పటికీ పొత్తు కొనసాగుతుందని, అలాగే భవిష్యత్తులో ఇంకా ఎటువంటి మార్పులు ఉంటాయనేది కేంద్రంలో ఉండేటటువంటి పెద్దలు నిర్ణయిస్తారని ఆమె స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, ఏలూరు నుంచి.